రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన P4 కార్యక్రమంలో భాగంగా పట్టణ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆలోచనలతో నెల్లూరు నగరంలో అద్భుతమైన ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కలిగిన ప్రభుత్వ పాఠశాలలకు నెల్లూరు నగరం ఆద్యమిచ్చిందని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వై.ఓ నందన్ ప్రకటించారు. స్థానిక మూలాపేటలోని డిఎస్ఆర్ఎం మున్సిపల్ పాఠశాలలో దేవిరెడ్డి శారదా ట్రస్ట్ ఆధ్వర్యంలో అధునాతన నిర్మాణాలు, సౌకర్యాలు కల్పించే దిశగా చేపట్టిన భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమంలో కమిషనర్ ఆదివారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ రోజున చాలా సంతోషకరం. ఎందుకనంటే గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆలోచనలతో ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మున్సిపల్ పాఠశాలలు కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్ కానివ్వండి, ఒక్కొక్కటి అధునాతన సౌకర్యాలతో ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయి. ఈ మధ్యకాలంలోనే విఆర్ మున్సిపల్ హై స్కూల్ని, మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ క్రమంలోనే ఇక్కడ మూలాపేటలో ఉన్నటువంటి మూలాపేట గవర్నమెంట్ హై స్కూల్ని ఇక్కడ డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వారి యొక్క సహకారంతో P4 విధానంలో అభివృద్ధి చేయడానికి డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వారి యొక్క సారథ్యంలో దీన్ని కూడా ఒక అధునాతన పాఠశాలగా నిర్మించడానికి ఈ రోజున ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా డిఎస్ఆర్ అధినేత సుధాకర్ రెడ్డి గారు, వారి సోదరులు, ఆ కంపెనీ యజమాని అందరూ కూడా ప్రత్యేక అభినందనలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఖచ్చితంగా నెల్లూరు నగరంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి పాఠశాలలు రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే మోడల్గా ఉండేటువంటి స్కూల్స్ ఇక్కడ రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ముందుకు వచ్చి నిరుపేద పిల్లల కోసం అధునాతన పాఠశాల నిర్మిస్తున్నటువంటి ఎన్సీసీ కన్స్ట్రక్షన్ వారికి, నారాయణ గ్రూప్స్ వారికి, అదేవిధంగా డిఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత సుధాకర్ రెడ్డి గారికి, వారి సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.